హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. అసలు ఈరోజు ఈ బ్లాగ్ ఏంటంటే మా Kushiకి మేము ఇచ్చిన first silver item and gold item. ఇంతవరకు మా Kushiకి మేము అంటే ఒక్క ఐటమ్ కూడా గిఫ్ట్గా ఇవ్వలేదు. అంటే డ్రెస్సెస్ అవన్నీ ఇచ్చాం కానీ అంటే అవన్నీ లెక్కలోకి లేవు కదా. గోల్డ్ ఐటమ్ మా అమ్మ అండ్ మా అత్తయ్య అయితే గిఫ్ట్స్ ఇచ్చారు, కానీ మేము ఇవ్వడం మా Kushiకి ఫస్ట్ టైం అనమాట. ఎంతైనా మనం ఇచ్చే ఫస్ట్ గిఫ్ట్ పిల్లలకి ఎంత స్పెషల్గా ఉంటుందో కదా, అది మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నా.
మా Kushiకి ఇంక నుంచి రోజు ఒక ఎగ్ పెడదామని అగారో బ్రాండ్ నుంచి ఎగ్ బాయిలర్ అయితే ఆర్డర్ చేశాను. అందులోనూ నాకు అంగన్వాడీ నుంచి ఎగ్స్ ఇస్తారు కదా. ఇది ఎలక్ట్రిక్ ఎగ్ బాయిలర్ అనమాట. దీన్ని ఎలా యూస్ చేయాలో చూసేయండి. ఇది main electric boiler. Outer body వచ్చేసి స్టీల్ షీట్ తో కవర్ అయి ఉంటుంది. అండ్ దీని పవర్ వచ్చేసి 500 what. And front వచ్చేసి పవర్ బటన్ ఇస్తారు. దీని వైర్ కూడా అరౌండ్ 5 మీటర్స్ ఉంటుంది. ఇది ప్లాస్టిక్ ట్రే ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ పోచర్ ట్రే. ఇందులో మనం ఆమ్లెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ప్లాస్టిక్ క్లోజింగ్ లిడ్. ఇది వాటర్ మెజరింగ్ జార్. ఈ జార్కి బ్యాక్ సైడ్ ఒక పిన్ కూడా ఇస్తారు. ఫస్ట్ మెజరింగ్ జార్తో వాటర్ తీసుకొని ఎలక్ట్రిక్ బాయిలర్ పైన వేయాలి. తర్వాత ప్లాస్టిక్ ట్రే పెట్టి అందులో మనకి ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ పెట్టుకోవచ్చు. ఇందులో 8 సరిపోతాయి. ఫస్ట్ ఎగ్స్ కి హోల్ పెట్టాలి. మెజరింగ్ జార్ వెనకాల పిన్ ఇస్తారు, దాంతో ఈజీగా హోల్ పెట్టేయచ్చు, ఎందుకంటే ఎగ్స్ పగలకుండా. నేను 4 ఎగ్స్ పెట్టాను. తర్వాత ప్లాస్టిక్ లిడ్ తో కవర్ చేసేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ ఒక ఆటోమేటిక్ పవర్ బటన్ ఇస్తారు, ఇంకా ఆన్ చేసేయాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత ఆటోమేటిక్ గా బటన్ ఆఫ్ అయిపోతుంది. చూసారా ఎంత ఫాస్ట్ గా ఎగ్స్ బాయిల్ అయిపోయావో అండ్ నీట్ గా వచ్చేసాయి, ఒకటి కూడా పగలకుండా. నెక్స్ట్ ప్లాస్టిక్ పోచర్ మీద ఎగ్ ని పగలగొట్టి వేస్తున్నా. ఇది చూద్దాం ఎలా కుక్ అవుతుందో. ఇందులో కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నా, ఎందుకంటే ఫస్ట్ టైం స్టీమర్ తో ఆమ్లెట్ వేస్తున్నా కాబట్టి. వావ్, ఎంత బాగా వచ్చింది కదా. మనం డైరెక్ట్ గా స్పూన్ పెట్టేసుకొని ఈజీగా తినేయచ్చు. ఈ ప్రోడక్ట్ ఇంట్లో ఉంటే ఎంత యూస్ఫుల్లో కదా. మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి.
అసలు first silver item gold item అంత పెద్ద వస్తువులు ఏం కాదు, చిన్న వస్తువులే. సిల్వర్ ఐటమ్ వచ్చేసి ఫస్ట్ కాపులు అనమాట. ఇవి ఎలిఫెంట్తో వచ్చేసి దిష్టి పూసలు ఉంటాయి కదా, అవి ఎలిఫెంట్ మోడల్లో వచ్చింది. ఇది నాకు 1500 పడింది. అంటే అప్పుడు సిల్వర్ రేట్ వచ్చేసి 100 రూపీస్ 102 రూపీస్ ఎంతో ఉన్నింది. గ్రామ్స్ ఎంతో గుర్తులేదు. 1500 పడింది. అంటే చిన్నవి కూడా ఉన్నాయి, అప్పుడు మా అమ్మ గిఫ్ట్ చేసింది, కానీ అవి సరిపోలేదని నేను నా ఓన్గా తీసుకున్నాను ఫస్ట్ Kushiకి. అండ్ సెకండ్ వచ్చేసి గోల్డ్ ఐటమ్. గోల్డ్ ఐటమ్ వచ్చేసి అంటే మేము ఒకేసారి అమౌంట్ అంత పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు ఏమైనా అమౌంట్ తీసుకొని అంటే సేవ్ చేసి గోల్డ్ ఏమైనా తీసుకుందాం అనుకునేసరికి ఏవో ఒక ప్రాబ్లమ్స్ వచ్చేస్తే ఇంకా అమౌంట్ అనేది ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా మంత్లీ మనము అంటే మంత్లీ ఇట్లా స్కీమ్ కట్టుకుందాం, స్కీమ్ కట్టుకున్న తర్వాత ఏమైనా వస్తువు తీసుకుందామని అట్లా స్కీమ్ పే చేసాము. అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, మంత్లీ వచ్చేసి 2000 పే చేసాము. అంటే 12 మంత్స్కి వచ్చేసి 26,000 కదా, అలా పే చేసాం. ఇప్పుడు అంటే ఒకేసారి అమౌంట్ 50,000 అలా పెట్టుకొని ఏమైనా తీసుకుందాం అనుకుంటే ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. అమౌంట్ చేతిలో ఉంటే నీ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి, ఏదో ఒక ఖర్చు అయిపోతుంది. అట్లా కాకుండా ఒక వస్తువు తీసుకున్నాం, జస్ట్ 4 గ్రామ్సే, అది 4 గ్రామ్స్ 5 మిల్లీస్ ఎంతో ఉంటుంది, లేదా 6 మిల్లీస్ ఎంతో ఉంటుంది అంతే.
అది వస్తూ వస్తూ అంటున్నా, అసలు గోల్డ్ ఐటమ్ ఏం తీసుకున్నావు అక్క అనుకుంటున్నారా? ఏం లేదు, పాపడి బిల్ అనమాట. లక్ష్మీదేవి మోడల్తో వచ్చింది. చూడ్డానికి ఎంత గ్రాండ్ లుక్గా ఉంటుందో అసలు. నేను పక్కన డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. గ్రాండ్ లుక్ ఉంటుంది అసలు. ఇది 4 గ్రామ్స్ అంటే ఎవరు నమ్మరు. అందులోనే ఇది 22 క్యారెట్ 916 హాల్ మార్క్తో వచ్చింది. మేము పే చేసిన స్కీమ్ అమౌంట్ కాకుండా ఎక్స్ట్రాగా మేము అమౌంట్ పే చేసి తర్వాత తీసుకున్నాం అనమాట. పూసలు ఉన్నాయి కదా, పూసలు ఎందుకు అనుకుంటారేమో, మనం ఏమైనా అమ్మేస్తున్నాం, అమ్మడానికి అయితే పూసలు అవన్నీ ఏం అవసరం లేదు, అంటే లాస్ అయిపోతామని. కానీ మనం పెట్టుకోవడానికి చూడ్డానికి అందంగా ఉండాలంటే పూసలు ఉంటేనే చాలా బాగుంటుంది కదా. నాకు పూసలు అంటేనే ఇష్టం, కానీ హేమంత్కి ఇష్టం లేదు. కానీ హేమంత్ ఎలాగైనా ఫోర్స్ చేసి ఇది తీసుకున్నాను. చాలా బాగుంది అసలు. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగా సెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. చిన్నగా క్యూట్గా భలే ఉంది కదా. ముందు వచ్చేసి అంటే ఇప్పుడు ఇట్లా లైన్ లాగా వచ్చేవి, కానీ ఇప్పుడు అన్నీ ఈ మోడల్సే వస్తున్నాయి సింపుల్గా. ఇది మేము తీసుకునింది. అమౌంట్ వచ్చేసి అంటే అప్పుడు 7250 రూపీస్ ఉంది పర్ గ్రామ్ రేట్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి 9000 ఉంది కదా పర్ గ్రామ్. మేము ఇప్పుడు అనుకుంటున్నాము అదేదో అప్పుడే పెద్ద ఆర్నమెంట్ తీసుకుంటే బాగుండేది కదా అని. కానీ ఆ టైంకి ఆ అమౌంట్ ఎక్కువ, ఈ టైంకి ఈ అమౌంట్ ఎక్కువ కదా. అది మేము తీసుకున్న ఫస్ట్ గోల్డ్ ఐటమ్. నేను అంటే ఫస్ట్ మా Kushi పుట్ట ఒకవేళ ఆడపిల్ల పుడితే ఫస్ట్ పాపడి బిళ్ళ గిఫ్ట్ చేయాలి అనుకున్నాను. ఇంకా మేము మా Kushi ఫస్ట్ గిఫ్ట్ చేసింది కూడా ఈ పాపడి బిల్లే. ఆడపిల్లలకి ఫస్ట్ పాపడి బిళ్ళ కొంటే అదృష్టం అంట, చాలా బాగుంటుందంట. అందుకోసం నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ కొనుక్కోవాలని ఇంకా హేమంత్ని అడిగి ఈ పాపడి బిళ్ళ అయితే తీపిచ్చేసుకున్నా. చెప్పాలంటే ఇది 4 గ్రామ్సే, 4 + 916 హాల్ మార్క్, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది ఎక్కడ తీసుకున్నామంటే రాజంపేటలో సెస్తేరా జ్యువెలర్స్ దగ్గర తీసుకున్నాము. ఆ అంకుల్ 1 గ్రామ్ గోల్డ్ కూడా 916 హాల్ మార్క్ వేసిస్తారు. చాలా బాగా గ్రాండ్గా చేసిస్తారు. వర్కింగ్ అంకులే చేస్తారు, రెడీమేడ్ సేల్ చేయరు. చాలా బాగుంది. ఇవే అనమాట మా Kushi కోసం మేము తీసుకున్న first silver item and gold item. మన పిల్లలకి మనం ఫస్ట్ గిఫ్ట్ తీసేయడం ఎంత స్పెషల్గా ఉంటుందో కదా. నేను హేమంత్ కలిసి ఫస్ట్ ఇవైతే గిఫ్ట్ చేసాం మా Kushi కి. అండ్ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకవేళ 4 గ్రామ్స్ పవర్ బిల్ చేయించుకోవాలంటే ఈ మోడల్ చేయించుకోండి. ప్లస్ లక్ష్మీదేవి కూడా వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and comment. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి. బాయ్ చెప్పు కుషమా.
Bye. Bye.
Bye.
Bye. Bye.